Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. మీకు బట్ట డోరీ రివర్స్ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే లూప్ టర్నర్ సహాయంతో తీయొచ్చు అని చెప్పాము కదండి, ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాము. అలా కాకుండా మనం నార్మల్గా ఇలాంటిది డోరీ ఉంటుంది కదండి, బ్లౌజులకు వేసేది కానీ పైపింగ్ థ్రెడ్ కానీ ఇది కానీ ఏదైనా మనము దీంట్లో వేసేసి సైడ్ నుంచి కుట్టుకోవాలండి. ఇట్లా మీకు అందరికీ కనిపించాలి, అర్థం కావాలనే ఉద్దేశంతో నీట్గా స్లోగా తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో చూసేయండి. వీడియో చూస్తే మీకు బట్ట డోరీ రివర్స్ తీయడానికి లూప్ టర్నర్ లేకపోయినా, ఏదైనా పుల్ల లేకపోయినా, కొందరు సూదితో కూడా తీస్తారండి. అలా కాకుండా ఇలా కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. చూసేయండి, ఇది ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. మనం లోపల ఎక్కువ ఖర్చు ఉంటే మళ్ళీ నీట్గా తిరగదన్నమాట డోరీ. చూసేయండి ఫ్రెండ్స్.